మరి జహీరాబాద్ వాళ్ళు కూడా మైపాల్ అన్నకు చెయ్యి ఊపుతున్నారు అంటే చాలా తెలియగలరు మీరు. Thank you అందరు కూడా. అన్ని నియోజకవర్గాల నుంచి కదిలొచ్చినటువంటి అన్నలకు తమ్ముళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా. మనము ఇప్పుడు సీరియస్గా ఉందాం. ఏ బాబు కురిసెక్కక నువ్వు ఇటు వీడు మలుగు. ఎందుకనంటే మరి కాసేపట్లోనే ఇందాకనే హరీష్ అన్న చెప్పిండు, 15 నిమిషాల్లో మనం ఎదురు చూస్తున్నటువంటి మన పెద్ద సారు, తెలంగాణ తీసుకొచ్చినటువంటి సారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు మన కేసీఆర్ గారు 15 నిమిషాల్లో వస్తున్నాడు. కాబట్టి మీ దగ్గర కూడా మేము ఎక్కువ నకరాలు చెయ్యం. నకరాలు చేస్తే మాకు తెలిసి ఏమవుతుందో. కాబట్టి రెండు ముచ్చట్లు ఉన్నది ఉన్నట్టు మనం మాట్లాడుకుందాం. దయచేసి రైట్ సైడ్ అన్ని కుర్చీలు నిండిపోయినాయి, ఎవరైనా కూడా లెఫ్ట్ సైడే పోవాలి, లెఫ్ట్ సైడే పోయి పోవాలి. ఇప్పుడే మన ఇద్దరు అభ్యర్థులు కూడా వచ్చారు. మన వెంకటరామరెడ్డి అన్న కూడా వచ్చినాడు, మెదక్ పార్లమెంట్ సభ్యులు. ఒకసారి ఓ వేసుకోరు అందరు గట్టిగా వెంకటరామరెడ్డి సాబ్కు. అట్లాగే మన గాలి అనిల్ అన్న కూడా వచ్చినాడు, అన్న కూడా ఒకసారి ఓ వేసుకోరి గట్టిగా. ఏసుడు ఎత్తే ఎట్లా ఎవరెగిరిపోవాలి? కాంగ్రెస్ ఎగిరిపోవాలి. గట్టిగా ఉండాలి. మన కేక్ అంటే ఎట్లుండాలి? తెలంగాణ కారం, గుంటూరు కారం కాదు మనది. మరి అదే చెప్తా ఉన్నా బాబు, మానిటర్స్ వస్తలేవు, సౌండ్ ఇట్లా చూసుకొని. అనిల్ అన్న వచ్చినా వేసుకోరి, ఇప్పుడు వేసుకోరి గట్టిగా, ఓ వేసుకోరి. Thank you అన్న. పో, గాలంతా నీకే ఉన్నది, పోయే గాలి అన్న మొత్తం నీకే ఉన్నది, పో గాలి గాలి అంతా. ఓకే, అట్లాగే మా వెంకటరామరెడ్డి అన్న కూడా వచ్చినాడు, మన కలెక్టర్గా చేసినాడు. ఒకసారి గట్టిగా వేసుకోరి. మా సిద్దిపేట దాకున్నది, మాది కూడా తక్కువేం లేదు, గట్టిగా ఓ వేసుకోరి. ఇద్దరు అన్నలకు ధన్యవాదాలు అన్న. మళ్ళా హరీష్ అన్న కూడా వేసుకుంటారా? ఇక వేసుకోరి మరి, హరీష్ అన్న కూడా ఓ వేసుకోరి. ఓకే, thank you అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా. ప్రభాకర్ అన్న వేసుకో, నేను వద్దు ఆపుతున్నానా? వేసుకో ప్రభాకర్ అన్న కట్ట వేసుకోరి, క్రాంతి అన్న కూడా వేసుకోరి, అందరికీ వేసుకోరి. ఇక నాకెయ్యరావో. ఓకే, thank you, ధన్యవాదాలు. జై తెలంగాణ. ఇప్పుడు ఇక నేనే మొదలు పెడుతున్నా. కూర్చోతాం కుర్చీలకే కూర్చో. ఇక ఇప్పటిదాకా ఆడినరు, ఆడమన్నప్పుడు ఆడాలి, ఎప్పుడు వాడితే అప్పుడు ఆడద్దు. No interval, no advertisement. ఏంటిదే మాణిక్యం అన్నక వేసుకో, నేను వద్దంటున్నాడా? కేసీఆర్ వేసుకో, క్రాంతి అన్నక దేఖలేంగే, అయి లాస్ట్కు దేఖలేంగే. ఇప్పుడు కొంతసేపు అయినాక దేఖలేంగే, ఇప్పుడే దేకద్దు, మనం దేకిపియాలి ఇప్పుడు, మీరు చూడరిగా. ధన్యవాదాలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.
సౌండ్ వినబడుతుంది కదనే,
Hall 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 check check.
అది జర సునో భయ్.
ఓపెన్ చేసిండ్రు.
వేసుకో
తమ్ముడు, ఇక్కడ చాలా మంది ఆగిపోయినట్టున్నారు.
Hall hall.
ఇక్కడ ఆగిపోయినారు, అక్కడ తొందర రావాలి. అక్కడ మధ్యలో ఖాళీ ఉన్నది. B2 కూడా ఓపెన్ చేసిండ్రు, అక్కడ పోయి కూర్చోవచ్చు. బి బ్లాక్ సి బ్లాక్ రెండు ఓపెన్ చేసిండ్రు. దయచేసి అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చోవచ్చు. అక్కడ కూడా చాలా మంది దయచేసి వెనకాల నిలబడ్డట్టు కనిపిస్తున్నది. అక్కడ దాకా రోడ్ దాకా ఉన్న దయచేసి లోపలికి రండి. లోపలికి వచ్చి మీరు అందరు కూర్చుంటే సెంట్రల్ గ్యాంగ్ వే ఉంది, అక్కడ నుంచి అందరు లోపలికి రండి దయచేసి.
బయట బయట తమ్ముడా ప్లీజ్, నీ పాము పడుతున్నాయి దయచేసి నువ్వు కూర్చోరా నాయన, నీ పై పడుతుంది, నువ్వు కూర్చో ప్లీజ్ ప్లీజ్ కూర్చో తమ్ముడు, నన్ను ఇబ్బంది పెట్టకు, నువ్వు ఇబ్బంది కాకు, నా సంగతి తెలియదు నీకు ఇంకా తమ్ముడు.
జర మంచిది వాడే
ఏ జహీరాబాద్ అంతా అయిపోయింది ఇంకా, శివన్న జహీరాబాద్ మాకు తెలియదా? అరే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నడుమల జెండాలు పట్టుకున్న వాళ్ళు కూర్చోవాలి దయచేసి. మరి కాసేపట్లోనే పెద్దసారు వస్తున్నాడు, హరీష్ అన్న మాట్లాడేది ఉన్నది కాబట్టి రెండు విషయాలు మీతో మాట్లాడుకుందాం. మీరు ఎర్రని ఎండలో కూడా మండుతున్న ఎండను తొక్కి పట్టి కాంగ్రెస్ను దొక్కాలని, గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పేసి ఇలా జనజాతరలాగా కదిలొచ్చినటువంటి మీ అందరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రస్మాన్న ఒక్క నిమిషం. గీ వెనకాల B3 ఉన్నటువంటి దాంట్లో పోలీసు వాళ్ళు ఓపెన్ చేయనిస్తలేరట. దయచేసి పోలీస్ మిత్రులకు సహకరించాలని అప్పీల్ చేస్తా ఉన్నా. సుజాత సౌండ్ వాళ్ళు కూడా వాళ్ళ అడుగు అక్కడ ఉన్నారు. దయచేసి అక్కడ అదంతా కూడా ఓపెన్ ఉన్నది, మీరు అందరు సహకరించి అది గేట్లు ఓపెన్ చేయండి, దాంట్లో అందరు కూడా వెళ్తారు. దయచేసి సహకరించండి.
వాలంటీర్స్ ఉన్న దగ్గర ఓపెన్ చేయాలి. వాలంటీర్స్ మీరు ఉన్నారు కదా, అది ఓపెన్ చేయండి, అది ఓపెన్ చేయండి. అది ఓపెన్ చేస్తే అక్కడ వెళ్ళి కూర్చుంటారు. లెఫ్ట్ రైట్ రెండు ఓపెన్ చేయండి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరికీ ధన్యవాదాలతోని. కన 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 మండుతున్న కన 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 మండుతున్న కనుక డప్పు కడుపు కడుపు కొట్టుకోరు అందరు ఒక్కసారి, డబడబడ మోగాలి, గట్టి కొట్టుకోకరు. పేగులు ఇతర పడితే రేవంత్ రెడ్డి మెడకేసుకొని బిక్తాడట పేగులు, మరి నాకు తెలియదు. ఓకే. కన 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 మండుతున్న కనుక డప్పు కడుపు, గాలిలోన ఆడుతున్న, గాలిలోన ఆడుతున్న గచ్చలు ఈ కాళ్ళు, గాలిలోన ఆడుతున్న గజ్జలు ఈ కాళ్ళు, వేణువై ఎగిసి పడే రాగము ఈ గొంతు, ప్రేమతో మీరందించే చప్పట్లే ధరువు.
మీ చప్పట్లను దరువుగా చేసుకొని 14 సంవత్సరాలు గోషి పెట్టుకొని గొంగడి పెట్టుకొని కేసీఆర్ దచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పేసి సారు నడిచినటువంటి అడుగుల్లో అడిగేసుకుంటూ మా హరీష్ అన్న వెంబడి గోషై డప్పై దరువై అడుగులు నడిచి తెలంగాణ రాష్ట్రం సాధించదాకా మీకోసం పాట పాడినటువంటి మీ బిడ్డ Rasamayi Balakishan. ఎలా ఆ రోజు వేదికనెక్కి పాడేది కన్నీటి పాటలు వాడుకున్నాం. మా దుఃఖం పోవాలి, మా తెలంగాణ రావాలి, మా నీళ్లు మాకు రావాలి, మా వలసపోయిన బొంబాయి బతుకుపోయిన బిడ్డ మాకు రావాలని చెప్పేసి కన్నీళ్ళ మీద కైగట్టుకున్నటువంటి పాటలు మళ్ళీ యాదికొస్తా ఉన్నాయి. ఏ పాటలు పోవాలని చెప్పేసి 14 సంవత్సరాలు మనం కొట్లాడినామో, ఏ బాధలు పోవాలని చెప్పేసి పుట్టెడు బిడ్డలు ఒంటి మీద పెట్రోల్ పోసుకొని బగ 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 అట్టి పెట్టుకొని చచ్చిర్రో, ఏ బిడ్డలు వంట వార్పులు చేసిర్రో, ఏ బిడ్డలైతే దుఃఖం పోవాలని కలలు కన్నారో ఆ కలల స్వప్నాన్ని సాధించుకొని 14 సంవత్సరాలు 10 సంవత్సరాలు మనం తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఏలుకున్నాం. ఇలా మళ్ళా గవ్వే ముంగడికి వస్తా ఉన్నాయి. ఎక్కడికి అడిగిపోయిన బిడ్డ గా కన్నీటి పాటలు పోయినాయి అనుకున్నాం బిడ్డ, మళ్ళీ గా పాటలు పాడే దుఃఖం వచ్చింది కదా బిడ్డ అని చెప్పేసి ఎక్కడ పోయినా అడుగుతా ఉన్నారు. యాదికొస్తున్నది ఇలా మళ్ళా సారు మొదటిసారి 2001లో కరీంనగర్లో గిట్లనే సభ పెట్టినప్పుడు గిట్లనే జాతర కనబడ్డది. సమ్మక్క సారక్క జాతరోలే, మా జరాసంగం జాతరోలే, మా సంగమేశ్వర జాతరోలే, మా ఏడుపాయల జాతరోలే. అక్కడ మా పద్మక్క వచ్చి కూర్చున్నది, ఏడుపాయల దుర్గమ్మలక్క కనబడతా ఉన్నది. గడ చూస్తా ఉంటే ఈ జాతరలన్నీ ఎలా కనబడతా ఉన్నది. శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న రూపం చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు. ఎంతమంది జాతర పోయొచ్చిరో చేతులెత్తురు ఏడుపాయల జాతర. గా ఏడు పాయల దుర్గమ్మ సాక్షిగా ఇలా మళ్ళీ ముడుపు కట్టుకుందాం. కాంగ్రెస్ ను బందబెట్టాలి, గులాబీ జెండాను జై కొట్టాలన్నటువంటి ముడుపులు కడదాం మన ఏడుపాయల దుర్గమ్మ తల్లికి. అరే శివ శివ అంటూ ఒక్క పొద్దిడితే యములాడ రాజన్న జాతర చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర జోడు. అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము. అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర జోడు. కొమ్రెల్లి మల్లన్నను జోడు, కొండేశ్వరికెల్లో దాగుండు. కొమ్రెల్లి మల్లన్నను జోడు, కొండేశ్వరి
కల్లో దాగుండు.
ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టిన తెలంగాణ తల్లిని చూడు. ఈ తెలంగాణ తల్లి కోటొక్క బాధలు కావాలని పోవాలని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఎలా సాధించుకున్నటువంటి తెలంగాణలో మళ్ళీ ఏం కనబడుతుందో కూడా మన అందరికీ తెలుసు. ఏం చెరబెట్టుకున్నాం మనం, ఏం తక్కువైందని మళ్ళీ ఈ బాధలు తీసుకొచ్చుకున్నామో దయచేసి మనం అందరం ఆలోచన చేసుకోవాలి మిత్రులారా. ఇలా మళ్ళా ప్రజలు ఆశీర్వదించండి, మళ్ళీ మన పాలన మనం కాపాడుకుందాం. మళ్ళీ మనం గతంలో ఢిల్లీ పోయి కొట్లాడుకున్నట్టుగానే మళ్ళా మనం ఇలా ఢిల్లీలో పోయి కొట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదన్నటువంటి ఆలోచన చేసుకొని ఇలా మన కేసీఆర్ గారు ఇక్కడికి మనం ప్రజా ఆశీర్వాద సభకు మనం తీసుకొచ్చుకున్నాం. మిత్రులారా, ఒక్కరు ఆలోచించండి, 10 సంవత్సరాల కాలంలోనే మన కేసీఆర్ గారు ఆకలి అనే పదమే డిక్షనరీ నుంచి తీసేసిండు. ఆకలి అనేది ఎక్కడా లేదు. గిదే మా జోగిపేట ప్రాంతంలో మా హరీష్ అన్న ఒకసారి సిద్దిపేట మాట్లాడుతూ చెప్పినాడు, గతంలో ఇక్కడ నుంచి బతకమేటోళ్ళు మీ అందరికి తెలుసు. చేద్దామంటే పని లేక, చెరువుల్లో నీళ్లు లేక, పొలాలలో నీళ్లు చెరువులు ఎండిపోతా ఉంటే కన్న తల్లికి అప్పచెప్పి ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ బొంబాయి పోతున్నా అని చెప్పేసి పిల్లా చెల్లను బాయి పిల్లా చెల్లను గొడ్డుగోదను అప్పచెప్పి బొంబాయి పోయినటువంటి దుఃఖాన్ని మనం చూసినాం. ఎలాగా దుఃఖం పోయింది. కేసీఆర్ వచ్చిండో ఇలా కాళేశ్వరానికి సింగూరు ప్రాజెక్టును అనుసంధానం తీసుకొచ్చి 3 పంటలకు సరిపోయే సాగునీరు తీసుకొచ్చినటువంటి మన కేసీఆర్ గారు తీసుకొచ్చి చల్లగున్నాం, మంచిగున్నాం, మనది మనం బతుకుతా ఉన్నాం. మంచిగున్న వాళ్ళని చూస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళ కళ్ళు మండుతాయి నీ బాంచని కాలు మొక్తా. ఏం చేసిరో ఏమో, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పేదే చెప్పిర్రు. ఇక చూడుర్రి, ఒక్కసారి చూడుర్రి, పండబెట్టి తొక్కుర్రి, మీ కాళ్ళు మొక్తా, మీ బాంచను ఒక్కసారి నాకు గుద్దుర్రు గుద్దుర్రు అంటే బోలగాని మనుషులను గుద్దుతివి. ఇక గద్దెనెక్కి 3 నెలలు మన గుద్దిండా గుద్దిండా లేదా? మంచి గుద్దిండు, మామూలు గుద్దలే. మళ్ళా గుద్దుడు గుద్దితే వెనకకు మర్రి చూసి, సారు ఓ కేసీఆర్ సారు నీ బాంచ నువ్వు లేకుంటే నడవదు తెలంగాణ, నువ్వు లేకుంటే నడవదు అని చెప్పేసి ఇలా మళ్ళా మనం గీడికి వచ్చినమా లేదా? వచ్చినమా లేదా? ఏం పాలన కాంగ్రెస్ది? ఏం పాలన? ఏం కరెక్ట్ చెప్పాడు ఈ పిల్లగాడు. ఏం పాలన? పాలన ఏం పాలన, ఇది పాపిష్టు పాలన. పాలన ఏం పాలన, ఇది కాంగ్రెస్ పాలన. పాలన ఏం పాలన, ఇది అబద్ధాల పాలన. పాలన ఏం పాలన, ఇది కాంగ్రెస్ పాలన. పాలన ఏం పాలన, ఇది కాంగ్రెస్ పాలన. పాలన ఏం పాలన, ఇది అబద్ధాల పాలన. పాలన ఏం పాలన, ఇది అబద్ధాల పాలన. ఇది రండకోడు పాలన, ఇది ముండకోడు పాలన. పాలన ఏం పాలన? ఏమేం అబద్ధాలు చెప్పిర్రు? ఏమేం అబద్ధాలు చెప్పిండ్రు అన్నా? జూటా జూటా పాలన. అయ్యా నేను చెప్తే మంచిగుండేది అన్న, నీ బాంచ నా మీద 106 కేసులు అయినాయి ఇప్పటికే. మీకొక్కటే విషయాన్ని నేను చెప్తా, హరీష్ అన్న కూడా మాట్లాడేది ఉంది, చెప్తాడు. నాకు యాదికి వస్తుందన్న, పాటగాని కాదన్నా, దుఃఖం వస్తుంది కాదన్నా నాకు నీ ఇవాళ చూస్తా ఉంటే. ఏం చెప్పిర్రు? వాడెవడో ఊర్ల పంట అత్త చూడు, ఎంటికలకు బఠానీలు, బొంబాయి మిఠాయి, ఇనుప సామాన్లు కొంటాం గిట్లా వచ్చినట్టు. ఇక గీ పొట్టాయినే నాకన్నా 2 ఇంచులు తక్కువనే ఉంటాడు, కానీ నేనే తక్కువన్నానట. ఇంకా ఏం చెప్పిండు? ఏమంటున్నాడు ఇప్పుడు? మళ్ళా ఊళ్ళలోకి వచ్చి ఏమంటుర్రు? ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు? ఇచ్చిండా 420, 6 గ్యారంటీలు 420 అయిందా? ఎలా ఏమంటుడు మళ్ళా ఊళ్ళలో పంట వచ్చి, అయ్యా నీ విత్తనన్నా మా ఆడబిడ్డలకి ఇత్తనన్నా 2500 రూపాయలు ఈరాని మనం అడిగితే ఆయన ఏమంటున్నాడు? 2500 లేదు కదా అని చెప్పేసేసి ఇచ్చిండా? ఇచ్చిండా? అంత ఉత్తదే, అంత ఉత్తదే, ఈ కాంగ్రెస్ మాటలన్నీ నీటు ముట్టరే. అంత ఉత్తదే, ఈ కాంగ్రెస్ మాటలన్నీ ఉత్తదే, అంత ఉత్తదే, అంత ఉత్తదే, ఈ కాంగ్రెస్ మాటలన్నీ ఉత్త ఉత్తయే. అంత ఉత్తదే, ఈ కాంగ్రెస్ మాటలన్నీ నీటు. ఇచ్చిండా? ఇచ్చిండా? ముసల్దానికి 4000 ఇచ్చిండా? వెయ్యలేనోళ్ళు చేతులు ఎత్తురి. ఇచ్చిండా?
Rasamayi మంచి పాట పాడుతారు, జోష్ మీద ఉన్నారు పిల్లలు.
ఇక నువ్వే వాడతాం, నాకు తెలియదు.
5 నిమిషాల తర్వాత మళ్ళీ హరీష్ అన్న స్పీచ్ ఉంటుంది.
ఓకే ఓకే,
జర మంచి పాటతో జోష్ నింపు. ఓన్లీ 5 minutes.
అయితే అయితే మనం ఒక్కటే ఆలోచించుకోవాలి. అన్న చెప్తాడు ఏమి ఇచ్చిండు ఏమి ఇయ్యలేదు అన్న చెప్తాడు, నేను వాడి జోలికి వెళ్ళా. మళ్ళీ వల్ల మళ్ళా మన గులాబీ జెండకు జెండెత్తుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. పడదామా? పదను పడదామా? ఎట్లా పడదాం? అరే వెనుక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన బో రాజన, వెనుక ముందు చూసుడేంది రాజన ఎత్తుకో తెలంగాణ జెండ. వెనుక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఈ మాయదారి కాంగ్రెస్ రాజన బో రాజన, మనల ముంచ వచ్చినాది రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
దారి కాంగ్రెసు రాజనవో రాజన, మనల ముంచ వచ్చినాది రాజనవో రాజన. ఏ అబద్ధాల కాంగ్రెసు, ఏ తమ్ముడా, ఈ అబద్ధాల కాంగ్రెస్ ఏం చేయాలి? ఏం చేయాలి? ఓడించాలనా? ఈ అబద్ధాల కాంగ్రెసు రాజనవో రాజన ఓడించి తీరాలే రాజనవో రాజన. ఓడించి అరే రాజనవో రాజనవో సిద్దిపేట రాజ మా సంగారెడ్డి రాజన మా హైదరాబాద్ రాజన మా అంగోలు రాజన. పుడితొక్కది సచ్చినా పర్వాలేదు, కాంగ్రెస్ వాళ్ళని చంపాలి, గులాబీ జెండాను ఎత్తాలని వాళ్ళు చేతులు ఎత్తురే. ఎంతమంది ఉన్నారో ఇక్కడ ఈ ఊర్లో? ఉత్త చేతులు చూపకుర్రి, అది అంత ఉత్తదే అంత ఉత్తదే. ఈ రేవంత్ మాటలన్నీ అన్ని ఉత్తాయి. గట్ల చూపకు చెయ్యి పిడికిల్లో తెలంగాణ ఉద్యమంలో పిడికిళ్ళు ఎత్తినట్టుగానే మళ్ళీ ఒక్కసారి పిడికిళ్ళు ఎత్తిపతి జై తెలంగాణ, అరే పుడితొక్కడి సత్య రెండు రాజనవో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజనవో రాజన.
జై తెలంగాణ.
అరే గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, చేను ఎండ జరగ ఎండ, చేను ఎండ జరగ ఎండ, మన వారి రెండ వాగు ఎండ, మన వాగు ఎండ గగ్గ ఎండ గజ్జ, కాంగ్రెస్ ఎండ వంక ఎండ. ఈ కాంగ్రెస్ పాలనలో, ఈ కాంగ్రెస్ పాలనలో రాజనవో రాజన, తెలంగాణ ఆగమాయ రాజనవో రాజన. అది అరే రాజనవో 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 రాజన. చల్ క్యా చీచా ఐసా బెట్ట. గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు.
ధన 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 డప్పుల మోత, గల గల గజ్జల మోత, మన తెలంగాణ గడ్డ మీద గులాబీల గిమ్మతి, గులాబీల గిమ్మతి, గులాబీల గిమ్మతి, గులాబీల గిమ్మతి. అరే గజ్జలు గజ్జలు రో, అరే గోలా సిర్రేలు రో, అరే సిర్రెలు సిర్రేలు రో, గోలా సిర్రేలు రో. అందరు కూర్చోండి.
అన్న మాట్లాడినా.
హరీష్ అన్న 2 నిమిషాలు మాట్లాడుతారు, అందరు కూర్చోండి.